శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వవాసునామ సంవత్సరములో తులారాశి వారి యొక్క ఫలితాలను చూద్దాం. చిత్రా నక్షత్రం 3, 4 పాదములు లేదా స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు లేదా విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారందరూ ఈ తులారాశికి చెందుతారు. మరి ఈ విశ్వవాసునామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2గా ఉంది. అంటే చాలా బాగుంది ఈ సంవత్సరం తులారాశి వారికి. ఆదాయం అయితే చక్కటి ఆదాయం ఉంది. ఇలా ఆదాయం ఉంది అంటే గ్రహానుకూలత కూడా బాగా ఉంది అని అర్థం. మరి ఈ విశ్వవాసునామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పవచ్చు. 4 ప్రధాన గ్రహాల సంచారంలో మార్పులు చోటు చేసుకోవడం వల్ల తులారాశి వారికి చాలా మంచి గొప్ప ప్రభావం అనేది కలుగుతోంది. శని, బృహస్పతి, రాహుకేతువుల సంచార కారణంగా తులారాశి వారికి భవిష్యత్తులో మహోన్నతమైనటువంటి అవకాశాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని సవాళ్ళు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. మరి ఈ సంవత్సరం ధనయోగం, రాజయోగం పొందేందుకు మరియు ప్రతికూలతలను కూడా అధిగమించి అనుకూలతలుగా మార్చుకునేదానికి కావాల్సినటువంటి పరిహారాలను కూడా ఈరోజు మనం తెలుసుకుందాము. మరి గ్రహ మార్పులు కానీ పరిశీలిస్తే ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం శని భగవానుడు మార్చి 30న 2025న కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే గురువు అనగా బృహస్పతి మే 15, 2025న వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నాడు. మరి రాహువు మే 18న 2025 మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు మే 18న కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. మరి ఈ గ్రహాల యొక్క ఫలితం ఏ విధంగా, మార్పుల ఫలితం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. శని భగవానుడు అంటే 2025 మార్చి 30న శని మీనరాశిలోకి ప్రవేశించగానే తులారాశి వారికి 6వ స్థానంలో శని సంచారం అనేది ప్రారంభమవుతుంది. ఇలా 6వ స్థానంలో శని సంచార ప్రభావ కారణంగా తులారాశి వారికి విశేషమైనటువంటి శుభ ఫలితాలను తీసుకువస్తుంది. మరి 6వ స్థానంలో శని అనేక అనుకూలమైనటువంటి మార్పులను మీ తులారాశి వారికి ఇస్తున్నాడు. ఎలా అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే పీడిస్తూ ఉంటే మీకు అవి చాలా వరకు తగ్గిపోతాయి, తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా ఎవరైతే నడుము నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు ఉంటాయో వాళ్ళకైతే ఆ బాధలన్నీ ఉపశమనం కలుగుతాయి అని చెప్పవచ్చు. అంతేకాదు అప్పుల బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది తులారాశి వారికి. కష్టపడిన ప్రతి పనికి, మీరు కష్టపడినటువంటి ప్రతి పనికి శ్రమకు తగినటువంటి ఫలితం దక్కుతుంది అని చెప్పవచ్చు. మళ్ళీ రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుంది? 2025 మే 18 నుంచి రాహువు 5వ స్థానంలో ప్రవేశిస్తుంది. ఇది కొన్ని సవాళ్ళను అయితే మీకు తీసుకొస్తుంది. కొత్తగా పెళ్ళైనటువంటి వారికి సంతానం అయితే ఆలస్యం అవుతుంది. పిల్లల కారణంగా ఆందోళన కలుగుతాయి. విద్యార్థులకైతే చదువులో కాస్త కాన్సన్ట్రేషన్ తగ్గడం, పరీక్షల మీద ప్రభావాన్ని చూపించడం, ప్రతికూలతలు అయితే కలిగే అవకాశాలు ఉన్నాయి. మరి దీనికి ఏం చేయాలి? ఆదివారం పుట్ట దగ్గర పసుపు కుంకుమ వేసి పాలు పోసి ప్రదక్షిణలు చేస్తే పుట్ట చుట్టూ 12 ఆదివారాలు చాలా మంచిది. అదేవిధంగా అమావాస్య రోజున ఎవరైనా బ్రాహ్మణుడికి తేనె బాటలు దానం చేయడం చేస్తే 4 అమావాస్యలు, 4 అమావాస్య రోజున చాలా మంచిది. ఇక కేతువు 2025 మే 18 నుంచి కేతువు 11వ స్థానంలోకి వస్తున్నాడు. నిజంగా చెప్పాలంటే ఇది చాలా అత్యద్భుతం. ఎందువల్ల? దీనివల్ల ఆధ్యాత్మికంగా అద్భుత పురోగతి కలుగుతుంది, గొప్ప గురువుల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. అంతేకాదు, మీరు తీర్థయాత్రల వలన కూడా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆకస్మిక ధన లాభాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే బృహస్పతి 2025 మే 15న 9వ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ద్వారా కూడా తులారాశి వారికి గొప్ప అదృష్ట యోగం అనేది కలుగుతుంది. మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ కూడా పెరుగుతాయి. కెరియర్లో అయితే మీరు టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు. ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా మీ యొక్క ఉద్యోగంలో మీకు విశేషమైనటువంటి గౌరవం అనేది కూడా తగ్గుతుంది. మొత్తం మీద 2025లో తులారాశి వారికి 3 ప్రధాన గ్రహాలు శుభ ఫలితాలను అయితే మీకు అందిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మీ జీవితం కొత్త దశలోకి మారిపోతుంది. మే 15న ధనయోగము, రాజయోగం కూడా కలిసి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఫైనాన్షియల్గా బ్రహ్మాండంగా లాభాలు, కెరియర్లో అగ్రస్థానానికి వెళ్ళే అవకాశము, శత్రువుల మీద విజయాలు అన్నీ కలిసి వస్తాయి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే 2025 మే తర్వాత తులారాశి వారికి ఇక తిరుగు ఉండదు అని చెప్పవచ్చు. అయితే ఈ సంవత్సరం రాహు వల్ల కలిగే చిన్న ఆటంకాలను పరిహారాల ద్వారా అధిగమిస్తే తులారాశి వారికి అయితే ఈ 2025 సంవత్సరంలో జాక్పాట్ కొట్టినట్లుగానే మనం భావించవచ్చు, చెప్పవచ్చు. ఇక మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడమే కాదు, మీకు ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. మీకందరికీ తులారాశి వారందరికీ శుభ ఫలితములు కలుగుగాక. శుభం.